హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఎలాంటి పిండి రుబ్బకుండా, పప్పు బియ్యం ఇలా ఏమీ నానబెట్టకుండా కేవలం ఐదు నిమిషాల్లో ఇన్స్టెంట్గా మనము ఇలా దోశ అనేది ప్రిపేర్ చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఈవినింగ్ ఈవినింగ్ టైం కానీ అలాగే మార్నింగ్ టైం లేకుండా హడావిడిగా ఎప్పుడైనా ఉన్నప్పుడు మీకు దోశ వేడివేడిగా తినాలనిపిస్తే ఇలా చేసేసుకోండి. దానికోసమని ఫస్ట్ ఇలా ఉప్మా చేసుకుంటాం కదా రవ్వ, ఆ రవ్వని ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. మరి ఫైన్గా అవసరం లేదు. ఇప్పుడు మనము ఇలా బంగాళదుంప పచ్చివే అండి, బంగాళదుంప ముక్కలు కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో బాగా నున్నగా అలా బాగా నున్నగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకున్నాక దీన్ని ఒక బౌల్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న దానిలో కాస్తంత సాల్టు, అలాగే వంట సోడా, మీకు నచ్చితే ఇలా ఆనియన్స్ ఇంకా ఏమైనా వెజిటబుల్ వెజిటేబుల్స్ కూడా వేసుకోండి. నేను ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసేసుకొని ఇలా కలిపేసుకొని సోకింగ్ ఏం అవసరం లేదు, జస్ట్ మొత్తం అలా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకోండి. నేను ఆల్రెడీ ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇది హీట్ అయిన తర్వాత ఇలా దోశలాగా ప్రిపేర్ చేసుకోవడమే. నిజంగా ఆ బంగాళదుంప వేసాం కదా, దానికి రవ్వకి నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా నేనైతే ఈవినింగ్ పిల్లల కోసమని స్నాక్స్ ప్రిపేర్ చేసేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.